హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పబోతున్నానంటే, ఇక్కడ చెప్పే ఒక మంత్రాన్ని అయితే 3 సార్లు లేదా 5 సార్లు చెప్పుకోవాలి. మీరు నమ్మకం విజువలైజేషన్‌తో చెప్పుకోవాలన్నమాట. అది ఏంటి అంటే ఏంజల్ నంబర్ గురించి చెప్పబోతున్నాను. 888 అండి. ఆర్థిక సమృద్ధి మరియు శ్రేయస్సును సూచిస్తుంది ఇదైతే. కాకపోతే దీన్ని మీరు ఎలా చేయాలనేది ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మంచిగా మీరు గ్రీన్ పెన్ను లేదా ఒక పేపరు గ్రీన్ పెన్ తీసుకొని రాయొచ్చు, లేదా మనసులో స్మరిస్తూ ఉండొచ్చు 888 అని మీ కోరికలను అయితే చెప్పుకుంటూ 888 అనేది రాసేసి, నేను నా జీవితంలో సమృద్ధి మరియు శ్రేయస్సును ఆకర్షిస్తాను, నా ఆర్థిక వనరులు సమృద్ధిగా మరియు పొంగి పొర్లుతున్నాయి అని చెప్పుకోవాలి. ఇంకా మూడో విషయంకి వస్తే, నా కోసం విశ్వం యొక్క సదుపాయాన్ని నేను విశ్వసిస్తున్నాను అని ఇలా చెప్పుకోవాలన్నమాట. ఈ మూడు కోరికలను అయితే 888 రాసేసి ఇలా చేస్తే కనుక మనీ మంచి.